మాదిగ జర్నలిస్టు ఫోరం పరకాల మండల అధ్యక్షుడిగా మడికొండ పవన్ కుమార్కు శాల్వా కప్పి సన్మానం చేసిన పరకాల డివిజన్ పోలీస్ అధికారి ఏసీపీ కిషోర్ కుమార్ గారు శాల్వాతో సన్మానం చేశారు. మరియు ఈ కార్యక్రమంలో పరకాల మండల కేంద్రంలోని అమరధామంలో మాదిగ జర్నలిస్టు ఫోరం జిల్లా ముఖ్య నాయకుల కమిటీ సమావేశం జిల్లా కార్యదర్శి కొడపాక భాస్కర్ ఆధ్వర్యంలో శుక్రవారం ఏర్పాటు చేశారు. సమావేశానికి మాదిగ journalist forum state committee member Pendyala Suman ముఖ్య అతిథిగా పాల్గొని మాదిగ జర్నలిస్టు ఫోరం పరకాల మండల అధ్యక్షుడిగా మడికొండ పవన్ కుమార్ని నియమించారు. మాదిగ జర్నలిస్ట్ ఫోరం ఏ పార్టీకి అనుబంధం కాదని, స్వతంత్ర ప్రపత్తిని కలిగిన సంఘమని, సంఘం ఆధ్వర్యంలో మాదిగ ఉపకులాల జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం పాటుపడుతుందని అన్నారు.
మాట్లాడే మాట్లాడే.
మాదిగ జర్నలిస్ట్ ఫోరం టీఎంజేఎఫ్ ఆధ్వర్యంలో ఉమ్మడి వరంగల్ జిల్లా కమిటీ గతంలో వేసిన విషయం మనందరికీ తెలిసింది. అందులో కోడెపాక భాస్కర్ని జిల్లా ప్రధాన కార్యదర్శిగా పరకాల ప్రాంత నివాసికి అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఆ ప్రధాన కార్యదర్శి అయినటువంటి కోడపాక భాస్కర్ ఆధ్వర్యంలో పరకాల మండల కమిటీని వేయడం కోసం ఇవాళ పరకాల మండలంలోని అమరధామంలో ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి నేను మాదిగ journalist forum state committee member, అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. సో ఈరోజు ఈ మాదిగ జర్నలిస్ట్ ఫోరం అనేది ఏ కులానికో కేవలం మాదిగల కోసమే కాకుండా మాదిగ, మాదిగ ఉపకులాల యొక్క జర్నలిస్టుల యొక్క సంక్షేమం కోసం, వారి సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పాటుపడుతుంది. ఇది ఏ పార్టీకి కూడా అనుబంధం కాదు, అన్ని పార్టీలకి అతీతంగా పనిచేసేటువంటి సంస్థ. ఇది మాదిగ, మాదిగ ఉపకులాల్లో ఉన్నటువంటి జర్నలిస్టుల సమస్యల పరిష్కారం మీద పోరాటం చేస్తుంది. అలాగే ప్రతి మాదిగ జర్నలిస్ట్ కూడా జర్నలిస్ట్ బంధు పేరుతో 10 లక్షల రూపాయలని ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది. అలాగే అర్హులైనటువంటి మాదిగ జర్నలిస్టులందరికీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలని పోరాటం చేస్తుంది. అలాగే మాదిగ జర్నలిస్టుల పైన దాడులు జరిగినట్టయితే అటువంటి దాడులు జరగకుండా, బెదిరింపులు జరగకుండా ప్రత్యేకమైనటువంటి కమిటీని వేసి మాదిగ జర్నలిస్టులను రక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని పోరాటం చేస్తా ఉంది. సో కాబట్టి మాదిగ, మాదిగ ఉపకులాల జర్నలిస్టులు అందరూ కూడా మాదిగ జర్నలిస్ట్ ఫోరం అయినటువంటి ఈ మాదిగ జర్నలిస్ట్ ఫోరంలో జాయిన్ కావాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మాదిగ జర్నలిస్టులు అంతా కూడా ఏకమై వారి సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, ప్రస్తుతానికి పరకాల మండల అధ్యక్షుడిగా మడికొండ పవన్ కుమార్ని నియమించడం జరిగింది. అలాగే కార్యదర్శిగా అంబేద్కర్ని నియమించడం జరిగింది. సో కొద్ది 10 రోజుల్లో మండల స్థాయి పూర్తి కమిటీని, అలాగే పరకాల
చెప్పవే, పేరు క్లియర్గా ఉండాలి.
ఓకే.
దొమ్మటి దొమ్మటి.
సో అలాగే ప్రధాన కార్యదర్శిగా దొమ్మటి అంబేద్కర్ ని నియమించడం జరిగింది. అలాగే త్వరలోనే పరకాల మండల పూర్తి కమిటీని, అలాగే పట్టణ కమిటీని కూడా వేయాలని మడికొండ పవన్ కి, దొమ్మటి అంబేద్కర్ కి సూచిస్తున్నాము. వీరికి సలహాలు ఇస్తూ జిల్లా కమిటీ సభ్యులందరూ కూడా పాల్గొనాలని సలహాలు సూచనలు ఇస్తూ మాదిగ జర్నలిస్టులు అందరూ ఏకమై ఈ సంఘాన్ని రక్షించవలసిందిగా, ఈ సంఘంలో సభ్యులుగా చేరవలసిందిగా మనవి చేసుకుంటూ నేను సుమన్.
ఒకటి.